ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థుల ఉత్తీర్ణత శాతం పెంచేందుకు ఇంటర్ బోర్డు ప్రత్యేక దృష్టి సారించింది. ప్రతి సంవత్సరం ఇంటర్ ఫలితాలు జిల్లా విద్యార్థుల ఉత్తీర్ణత శాతం అంతగా పెరగడం లేదు. ఈసారి మంచి ఫలితాలు రాబట్టేందుకు తొంభై రోజుల ప్రణాళికను అమలు చేస్తున్నారు. అందులో భాగంగా రోజు సాయంత్రం గంట పాటు ప్రత్యేక తరగతులను నిర్వహిస్తున్నారు. విద్యార్థులను చదివించడంతో పాటు సందేహాలను నివృత్తి చేసేందుకు లెక్చరర్లను అందుబాటులో ఉంచుతున్నారు. ఇప్పటికే సిలబస్ డెబ్బై ఐదు శాతం కంటే ఎక్కువగా పూర్తి కాగా మిగతా సిలబస్ను త్వరగా పూర్తి చేసి విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టేలా చర్యలు చేపట్టారు. ఈ ఏడాది నుంచి విద్యార్థులకు ముఖ గుర్తింపు విధానం హాజరు తీసుకుంటున్నారు. డెబ్బై శాతం హాజరు తప్పనిసరిగా ఉండాలని అడ్మిషన్ల సమయంలోనే ప్రిన్సిపాళ్లు, లెక్చరర్లు విద్యార్థులకు స్పష్టంగా తెలియజేశారు. గైర్హాజరైన విద్యార్థుల వివరాలను తల్లిదండ్రులకు లెక్చరర్లు ఎప్పటికప్పుడు సమాచారం అందించారు. దీంతో కాలేజీకి వచ్చే విద్యార్థుల సంఖ్య పెరిగింది. నెలకొకసారి తల్లిదండ్రులతో సమావేశాలు ఏర్పాటు చేసి విద్యార్థులను చదివించేలా అవగాహన కల్పిస్తున్నారు.